నమస్తే అండి రైతు సోదరులకి, ఇంకో వీడియోతో మీ ముందు రావడం జరిగింది. ఈ రోజు వచ్చేసి మనం రమణతానండ విలేజ్ లో ఉన్నాం. రైతు తనకున్న ఏడు ఎకరాల్లో సర్వర్ అనే మందు కొట్టారు. కొట్టి ఈ రోజుతో నాలుగు రోజులు ఏ విధంగా పనిచేసింది, అలాగే తోటి రైతులు కూడా ఏ విధంగా చెప్పారని తన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు, ఏ ఊరండి?
నమస్తే అన్న. నరేష్, రమణతండ, ఖమ్మం జిల్లా.
రమణతండ, ఖమ్మం జిల్లా. ఓకే, ఈ చేతిలో ఉన్న సర్వర్ అనే మందు కొట్టారా సార్?
కొట్టినండి.
ఎలా ఉంది? ఎన్ని రోజులు ఎందుకు కొట్టి?
నేను కొట్టి నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది. ఏ విధంగా పనిచేసింది సార్? అసలు ఎందుకు కొట్టారు?
దీంట్లో తెల్లపేను, దోమ, పురుగు మొత్తం ఉంటే అన్ని మొత్తం చచ్చిపోయినాయి.
చచ్చిపోయింది.
దానికోసం తీసుకొచ్చి పెట్టిన.
బాగా పనిచేసింది అంటారు.
బాగా పనిచేసింది, కొట్టుకోవచ్చు.
రైతు వారికి ఎవరైనా కొట్టుకోవచ్చా? నిజం చెప్తారా లేకుంటే నా కోసమే?
ఏ నిజమే చెప్తాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏమన్నా?
అవునా, అదంటారా?
ఇప్పుడు రైతుని రైతు మోసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు ఇది కొట్ట ముందు ఎఫెక్ట్ అయిన చెట్టే కదండి.
ఎఫెక్ట్ ఉంది. ఇది మొత్తం ముడుచుకుపోయింది, చెట్టు ముడుచుకుపోయింది, బ్యాక్ సైడ్
ఒకసారి చూద్దామండి. చెట్టు ముడిచిపోయింది. ఎంత ఘోరంగా అయింది కదా సార్? ఓకే, చాలా ఘోరంగా ఉంది, అతక్కపోయింది.
అతకపోయింది. మంచి బాగాలేని చెట్టు ఏమో ఇట్లా ఉన్న చెట్టు ఏమో చచ్చిపోయి ఇట్లా ఆగింది. మంచిగా ఉన్న చెట్టు ఏమో ఇంత నీట్గా వచ్చింది అన్నట్టు.
అవును, కొమ్మలు కూడా బాగా వచ్చినట్టు.
కొమ్మలు కూడా బాగా వచ్చింది, ఏం లేదు.
ఈ దీని కింద అయితే ఏం లేవు అంటారు, నీట్గా ఉంది. మీకు కొమ్మలు కూడా బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి
మళ్ళీ తల్లి ఒక దమ్ము కొడితే ఇంకో పాట అయిద్ది.
అంతే అంటారు. రైతు వారికి అయితే ఈ మందు అయితే బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. కొట్టు
నిజం చెప్తారా లేకుంటే మా కంపెనీ వాళ్ళ కోసం మా కోసం తీసుకోవాలి అంతేంట్రా?
కంపెనీ వాళ్ళ కంపెనీ వాళ్ళ కోసం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎక్కడికైనా చెప్పొచ్చు.
ఎవరైనా కొట్టుకోవచ్చు.
చెప్పారు ఆల్రెడీ మీ పక్క రైతులకు చెప్ప చెప్పారా?
నేను చాలా మంది చెప్పిన, మేము దగ్గర నలుగురు ఐదుగురం కొట్టినాం కూడా.
నలుగురు ఐదుగురు కూడా దాదాపు ఒక ఇరవై ఐదు ఎకరాల దాకా కొట్టారు.
అంతే.
ఓకే, రైతు వారికి అయితే ఎవరైనా రైతు వారిగా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం వర్ష ప్రభావం తక్కువ ఉండడం వల్ల కొంచెం పేను బంక తెల్లదోమ విపరీతంగా ఉంది.
రైట్ కలుపుకోవచ్చు.
దానికి మనం అరికట్టడానికి చాలా మంది కంట్రోల్ అవ్వట్లేదని రైతులు చాలా ఆందోళనకు గురి అవుతారు. వాళ్ళందరికీ ఒకటే మాట అండి, సర్వర్ అని మీ దగ్గరలో ఉన్న షాప్లో పోయి అడగండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు రైతు వారికి అయితే న్యాయం చేస్తుంది. పేను బంక, తెల్లదోమ, అలాగే ఎదుగుదల కానీ కొమ్మలు కానీ, అలాగే ఆకు నీటిదనంగా పచ్చగా పచ్చగా బాగుంటుంది.
ఎదుగుదల బాగుంది,
రైతు వారిగా చాలా బాగుంటుంది. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చుగా, ఏ నేను నా కోసం కంపెనీ వాళ్ళ కోసం కాదుగా.
హండ్రెడ్ పర్సెంట్. నీకోసం, కంపెనీ వాళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా నేను చెప్పినా నేను కొట్టరు, రేపు పని చేయకపోతే వాడు నన్ను గుద్ద మీద అంటాడు.
వాస్తవం. ఇప్పుడు అదే మాట, ఇప్పుడు రైతు వీడియో కింద మీ నెంబర్ పెడతా, రైతాంగం ఎవరైనా ఫోన్ చేయొచ్చు. సమాధానం అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తారుగా.
చెప్తా గ్యారంటీగా.